Welcome to my channel. తెలంగాణలోని రైతులకు గుడ్ న్యూస్. Rythu Bandhu నిధుల విడుదలపై కీలక అప్డేట్. రైతు బంధుపై రాష్ట్ర ప్రజలకు తెలంగాణ ప్రభుత్వం బిగ్ అప్డేట్ ఇచ్చింది. రైతులకు పెట్టుబడి సాయం కింద పంపిణీ చేసే Rythu Bandhu పథకం నిధులను ఇప్పటి వరకు 4 విడతల్లో జారీ చేసిన ప్రభుత్వం మలి విడతకు రంగం సిద్ధం చేసింది. 4 విడతల్లో 3 ఎకరాలు ఉన్న రైతులకు నిధులు రైతుల ఖాతాలో జమ చేసిన ప్రభుత్వం తాజాగా మరో వారంలో 4 ఎకరాలున్న రైతులకు సైతం ఈ పథకాన్ని వర్తింపజేయాలని నిర్ణయించింది. ఈ మేరకు జాబితాలను సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న Rythu Bandhu పథకంపై అత్యంత పకడ్బందీగా ముందుకు వెళ్లాలని యోచిస్తోంది. ఈ క్రమంలో సాగుకు యోగ్యం అయిన భూములకు మాత్రమే పెట్టుబడి సాయం అందివ్వాలని నిర్ణయించింది. రైతు బంధుపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్ ఇచ్చింది. రైతులకు పెట్టుబడి సాయం కింద పంపిణీ చేసే ఈ పథకాన్ని ప్రభుత్వం విడతల వారీగా అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. రైతు బంధుపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్ ఇచ్చింది. రైతులకు పెట్టుబడి సాయం కింద పంపిణీ చేసే ఈ పథకాన్ని ప్రభుత్వం విడతల వారీగా అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటి వరకు 4 విడతల్లో 3 ఎకరాలు ఉన్న రైతులకు Rythu Bandhu నిధులను జమ చేసిన ప్రభుత్వం తాజాగా మరో కీలక అప్డేట్ ఇచ్చింది. త్వరలో 4 ఎకరాలున్న రైతులకు అందించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఈ మేరకు వ్యవసాయ శాఖ అధికారులు జాబితాలను సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. అనంతరం 5 ఎకరాలు ఉన్న రైతులకు మార్చి 31 కల్లా ఇచ్చేందుకు కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఏప్రిల్లో 5 ఎకరాలు పైబడిన రైతులకు Rythu Bandhu ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే సాగుకు యోగ్యం కాని భూములను బ్లాక్ లిస్ట్ లో పెట్టిన సంగతి తెలిసిందే. వాటిని Rythu Bandhu నిలిపివేస్తామని వ్యవసాయ శాఖ అధికారులు ఇప్పటికే ప్రకటించింది. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి.